Bahumukha Banaras chapter number 8. Tea అమ్మేది తుమ్రి పాడేది. రచన కిల్లాడి సత్యనారాయణ గారు. గాత్రం కేపీ కలిదిండి. టీ అమ్మేది తుమ్రి పాడేది. పేదరికం ఆమెను అడ్డుకోలేకపోయింది. కుటుంబ సమస్యలు ఆమెని కుంగదీయలేకపోయాయి. మత కలహాలు ఆమెని ఓడించలేకపోయాయి. ఆమె గొంతు నిండా సంగీతమే. ఆమె జీవితమంతా ఆ గొంతు కోసమే. ఆమె జీవితం చదివితే ఒళ్ళంతా స్ఫూర్తితో పులకరిస్తుంది. సంగీత సామ్రాజ్యంలో ఆమె తెలియని వారు లేరు. ఆమె ఎవరో కాదు, రసూలాన్ భాయ్. 1902లో బెనారస్ దగ్గర కచావాలో పుట్టారు. బెనారస్లోని ప్రముఖ తైవఫ్ అదాలత్ భాయ్ కుమార్తె. 5 ఏళ్ల వయసులోనే సంగీతం పట్ల ఆకర్షితురాలయ్యారు. ఉస్తాద్ షమ్మూ ఖాన్, ఆసియా ఖాన్ల వద్ద సంగీతం నేర్చుకున్నారు. ధనంజయ్ గఢ్ కోటలో మొదటి ప్రదర్శన ఇచ్చారు. సిద్ధేశ్వరీ దేవితో పోటీ పడ్డారు. టప్పా గానంలో, టుమ్రీలో, పూరబ్ అంగ్లో విశిష్ట స్థానం సంపాదించారు. దాద్రా, పూర్బీ, హోరీ, కజరీ, చైతీలు కూడా పాడేవారు. 1948లో ఆమె ముజరా ప్రదర్శన నిలిపివేశారు. కోటే గుమ్మం దాటి వచ్చారు. చిన్న వస్త్ర వ్యాపారి సులేమాన్ను పెళ్లి చేసుకున్నారు. బనారస్లో స్థిరపడ్డారు. కానీ సులేమాన్ పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. కొడుకును కూడా తీసుకెళ్లిపోయాడు. నేను కాశీ వదిలిరాను. ఈ మట్టి నాకు గుర్తింపు ఇచ్చింది, నాకు అస్తిత్వాన్ని తెచ్చింది. పాకిస్తాన్లో నేను కాందీసీకురాలుగా బ్రతకలేను అని ఒక్కరే ఉండిపోయారు. పంజరం నుండి ఆమె కోయిలలా బయటికి వచ్చారు. తన అంతరంగంలో ప్రవహిస్తున్న సంగీత సెలయేరు కట్టలు తెంచారు. చాలా కాలం ఆమె బనారస్లోనే ఉండిపోయారు. తరువాత అహ్మదాబాద్ వెళ్లారు. చాలా కష్టాలు అనుభవించారు. మళ్లీ బనారస్ తిరిగి వచ్చారు. పాట తనకు ప్రాణం. ఆ పాట కోసం ఎన్ని కష్టాలకైనా సిద్ధపడ్డారు. పాటతో తన జీవితంలో అలుముకున్న అంధకారాన్ని తరిమివేశారు. దూజ్ కా చాంద్ హిందీ సినిమాలో, సోనీ టీవీలో కొన్ని కార్యక్రమాల్లో రసూలాన్ బాయ్ పాటల్ని కొందరు గాయకులు పాడారు. ఇప్పటికీ పాడుతూనే ఉన్నారు. 1969లో మత కలహాలు చెలరేగాయి. ఈమె ఇల్లును తగలబెట్టారు. మళ్లీ కష్టాల బారిన పడ్డారు. ఒకే గది, ఆ గదిలోనే సాధన. తెల్లవారుజామునే రియాజ్ చేసేవారు. మామూర్గంజ్లోని రోడ్డు పక్క టీ కొట్టు నడిపేవారు. ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు టీ అమ్మేవారు. తరువాత మామూర్గంజ్ రేడియో స్టేషన్లో ప్రోగ్రాం ఇచ్చేవారు. లక్నో, అలహాబాద్ రేడియో స్టేషన్లలో, దూరదర్శన్లోనూ పాడేవారు.
ఆ సమయంలో ఆల్ ఇండియా రేడియో ఒక వింత నిబంధన విధించింది. దాని గురించి హిందుస్థానీ గాయకులు, పరిశోధకులు విద్యారావు గారు ఇలా రాశారు. స్వాతంత్రానంతరం రేడియో విభాగం గాయకుల్ని పెళ్లి రుజువు పత్రం చూపించమంది. అప్పుడే వాళ్ల పాటలు రికార్డు చేస్తాం అంది. ఇది తవైఫ్లను నిరుత్సాహపరిచే చర్య. దీన్ని అన్వరీబాయి వ్యతిరేకించారు. రసూలన్బాయి పెళ్లి రుజువు చూపించారు. అందుకే ఆమె పాటలు రికార్డయి భద్రంగా ఉన్నాయి. ఆమె పాడిన జామై తోసే నహీ బోలు, ఫూల్ గేందేవాకే నా మారో, లాగత్ జుబాన్వా మే చోట్ హూ పాటలు చాలా ప్రజాదరణ పొందాయి. ఆనాటి సమాజం ఆమెను తవైఫ్గానే గుర్తించింది. కానీ భారత ప్రభుత్వం 1957లో ఆమెను సంగీత నాటక అకాడమీ అవార్డుతో సత్కరించింది. ఈ అవార్డును అందుకున్న రెండవ మహిళ ఈమె. ఒకసారి అలహాబాద్ రేడియో కేంద్రంలో గోడ మీద ఉంచిన సంగీతకారుల చిత్రాల్లో తన ఫోటో చూసుకుని చాలా ఆనందించారు. అది చూసి ఆమె వెంటనే ఇలా స్పందించారు: వాళ్ళంతా దేవీలు, నేను మాత్రం ఆఖరీబాయిని. ఆమె జీవితం మీద Sabha Dewar the other song documentary తీశారు. బడి మోతీబాయి, సిద్ధేశ్వరీదేవి, బేగం అఖ్తర్, జానకీబాయి, కాశీబాయి ఈమె సమకాలికులు. అప్పుడప్పుడు వీరితో కలిసి పాడేవారు. ఆమె 1974లో కన్నుమూశారు. సంగీత ప్రపంచంలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించారు. రసూలాన్ బాయ్ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఇల్లు లేదు, ఆమె వారసులు లేరు. పేదరికంలో పుట్టారు, పేదరికంతో పోరాడారు, పేదరికంలోనే పోయారు. కానీ సంగీతాన్ని ఊపిరి చేసుకున్నారు. సంగీత సామ్రాజ్ఞిగా పేరు తెచ్చుకున్నారు. కాశీ అనేకానేక మంది గాయనీలకు పుట్టినిల్లు, మెట్టినిల్లు కూడా. కాశీ టుమ్రీ శైలిని చాలామంది గాయనీలు సంపన్నం చేశారు.
ये तो वो तस्वीर है जो कि आपको संगीत नाटक एकेडमी की तरफ से जो अवार्ड मिला था और इसमें मरहूम डॉक्टर राजेंद्र प्रसाद ये आपको ये अवार्ड पेश कर रहे हैं। वाह वाह, क्या कहने, वाकई साहब ये तो आप इस लायक थी जो ये चीज़ आपको पेश की गई।
కాశీ సంగీతాకాశాన్ని తవైఫ్లు ప్రకాశవంతం చేశారు. వీరి గొంతుతో కాశీ రసమయమయ్యింది. కాశీ సంగీత కీర్తి పతాకాన్ని ఎగురవేసిన తొలి తరం గాయనీల్లో శివకుంవర్ బాయ్ ప్రముఖులు. ఖయాల్ గానంలో ఈమె శిఖరాలను అందుకున్నారు. తుమ్రీలో విశేష ప్రావీణ్యం పొందారు. సంగీత ప్రపంచంలో బడీమైనా పేరు విననివారుండరు. ఈమె కాశీరాజు ఈశ్వరీనారాయణ్ సింగ్ సమకాలీకులు. ఆమె మధుర స్వరంలో శ్రోతలు మైమరిచిపోయేవారు. ఆమె ప్రియుడు హాజరైతేనే ఆమె స్వరం పలికేది. ఒకసారి ఆమెను పరీక్షించాలని కాశీరాజు కోటలో ఆమె కార్యక్రమాన్ని పెట్టారు. ప్రియుడు రాకుండా కట్టుదిట్టం చేశారు. ఆమె ప్రారంభించలేదు. ఇంతలో ప్రియుడు మారువేషంలో ప్రవేశించాడు. ఆమె స్వరం అందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది. అది తెలుసుకున్న రాజుగారు వారిద్దరినీ ఘనంగా సత్కరించారు.
విద్యాధరీబాయి చందోలీ జిల్లాలోని ఖజూరీ గ్రామంలో పుట్టారు. ఈ గ్రామం నుండి చాలామంది సంగీత నృత్య కళాకారులున్నారు. తుమ్రీలో ఖ్యాతినార్జించారు. అంతేకాదు, ఖ్యాల్, టప్పా, తరానా, సర్గం వంటి రాగాలలో పట్టు సంపాదించారు. జయదేవుని గీతా గోవిందానికి రాగం సమకూర్చి జాతీయ ఖ్యాతిని ఆర్జించారు. హుస్నాబాయి సంగీత సాహిత్యాలను సమానంగా నడిపారు. ఆమె మధుర స్వరంలో శ్రోతలు మైమరిచిపోయేవారు. ఖయాల్, టప్పా, తుమ్రి అద్భుతంగా పాడేవారు. ఆమె గజల్, సాయరీలు కూడా రాశారు. ఆమె సాహిత్య ప్రేమ ఆమెను ప్రముఖ కవి అయోధ్య ప్రసాద్ సింగ్కు దగ్గర చేసింది. ఆమె varanasi రైల్వే స్టేషన్కు దగ్గరలో శ్రీకృష్ణ ధర్మశాల గుడి, ఒక బావి నిర్మించారు. 70 గదులతో కట్టిన ఈ ధర్మశాల ఆ కాలంలో బనారస్లో పెద్దది. టీనాబాయి ప్రముఖ కవి జయశంకర్ ప్రసాద్ సమకాలీకురాలు. ఈమె టప్పా, టుమ్రి, తరాణాలలో ప్రావీణ్యం పొందారు. కాశీలో ఒక కవితో ప్రేమలో పడ్డారు. 65 ఏళ్ల వయసులో కాశీలోనే స్వర్గస్థులయ్యారు. రబీబాయి, మైనాబాయి వంశానికి చెందినవారు రాజేశ్వరీబాయి. సారంగీ వాద్యకారులు శ్రీ సరజూ ప్రసాద్ మిశ్రా వద్ద సంగీతం నేర్చుకున్నారు. కియాల్, టుమ్రి, టప్పా, తరానా, హూలీ, చైతీ, కజలీలలో అధికారం సంపాదించారు. మోతీబాయి ప్రసిద్ధ సంగీతజ్ఞుడు మిఠలాలాల్ మిశ్రా శిష్యురాలు. ప్రముఖ గాయని గౌహర్ జాన్ కాశీ వచ్చినప్పుడు ఈమె పిన్న వయస్కురాలు. వీరు పాడిన టుమ్రీ పాటలు మ్యూజిక్ ఆల్బమ్లుగా ప్రజల మధ్య తిరుగుతున్నాయి. ఒకసారి దొంగలు ఈమె ఇల్లును పూర్తిగా దోచుకున్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో కన్నుమూశారు. టుమ్రీ గానంలో కాశీబాయిది విలక్షణ శైలి. ఆమె గొంతులో అద్భుత మాధుర్యం ఉండేది. ఆమె పాడిన ఒక కార్యక్రమంలో పాకిస్తాన్ సుప్రసిద్ధ గాయని రోషనారా, లక్నో బేగం అఖ్తార్ పాల్గొన్నారు. దానిలో ఆమెకు మంచి పేరొచ్చింది. టుమ్రీలోనే కాదు, టప్పా, చైతి, కజలీలలో ఆమెకు ప్రావీణ్యం ఉంది. టుమ్రీని విశ్వపటలం మీద నిలిపారు సిద్ధేశ్వరీదేవి. ఈమె మైనాబాయి చిన్న కుమార్తె చందాబాయి కూతురు. విభిన్న జాతీయ సంగీత కార్యక్రమాల్లో అద్భుత ప్రతిభ ప్రదర్శించారు. నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, ఇంగ్లాండులో కార్యక్రమాలు ఇచ్చారు. ఈమె నుండి భారతరత్న ఎంఎస్ సుబ్బలక్ష్మి భజనలు పాడటం నేర్చుకున్నారు. ఈమెను భారత ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. ఈమె పంజాబుకు చెందిన సైన్యాధికారిని పెళ్లి చేసుకున్నారు. గిరిజాదేవి టుమ్రీని పతాక స్థాయికి తీసుకెళ్లారు. ఈమెను టుమ్రీ రాణిగా పిలుస్తారు. ఈమె 1929లో కాశీలో జన్మించారు. వీరి తండ్రి శ్రీ రామ్దాస్ హార్మోనియం నిపుణులు. 9 ఏళ్ల వయసులో ఆమె యాద్ రహే చిత్రంలో నటించారు. సంగీతంలో ఆమెను వరించని పురస్కారం లేదు. భారత ప్రభుత్వం ఆమెను పద్మ విభూషణ్తో సత్కరించింది. వీరే కాదు, కాశీ సంగీతానికి చాలామంది మహిళలు ప్రాతినిధ్యం వహించారు. సుమారు 500 తవైఫ్లు సంగీత ప్రపంచాన్ని సారవంతం చేశారు.
వీరిలో సుమారు 70 మంది పేర్లు వెలుగులోకి వచ్చాయి. వీరిలో తారలుగా వెలిగేవాళ్లు తక్కువే. దక్షిణ భారతదేశంలో దేవదాసీల్లా వీరు కూడా గౌరవప్రద జీవితాన్ని గడిపేవారు. వీరి కోటేలోకి ప్రవేశించిన వారు వీరి పాదాలకు నమస్కరించి కూర్చునేవారు. సంగీతంతో పాటు సభ్యత కూడా నేర్చుకునేందుకు సంపన్నులు సైతం తమ పిల్లల్ని వీరి వద్దకు పంపేవారు. తుమ్రీ మొదట్లో కథక్ నృత్యానికి సహచరిగా ఉండేది. తర్వాత వేరైంది. టుముక్ టుముక్ టుముకనా పేర్లతో కూడా దీన్ని పిలుస్తారు. గోస్వామి తులసీదాస్ కౌసల్య జబ బోలనే ఆయి టుముకీ టుముకీ ప్రభు చలే పరాయి అని రామచరిత మానస్లో రాశారు. టుముక్ టుముక్ ధరతీ పర్ రేంగత్ జననీ ధేక్ రిజావే అని రాశారు సూరదాస్. ఇలా భక్తి కవుల సాహిత్యంలో టుమ్రీ ప్రాధాన్యత పొందింది. తులసీదాస్, సూరదాస్, మీరా, మహాకవి బ్రజ్ ఠాకూర్ వంటి వారికి సంగీత జ్ఞానం మెండుగా ఉండేది. వీరు తమ సాహిత్యంలో రాగ తాళాల్ని కూడా పేర్కొనేవారు. భక్తి పదాలతో, హావభావాలతో టుమ్రీ పాడేవారు. అభినయం దీనికి మూలాధారంగా ఉండేది. లక్నోకు చెందిన ఠాకూర్ ప్రసాద్ మిశ్రా టుమ్రీపై సంగీతం కూర్చారు. ఈ పరంపరను ఆయన సోదరుని కుమారుడు శ్రీ బిందాదీన్ మిశ్రా కొనసాగించారు. వీరు చాలా టుమ్రీలు రాశారు. వాటికి సంగీతం కూడా కూర్చారు. ఈ రసమయ తన్మయాత్మక గాన శైలి గోమతీ తీరం నుండి గంగా తీరానికి చేరింది. ఇది గంగా తీరంలో వికసించింది. ఇక్కడ విశ్వవిఖ్యాత సంగీత విద్వాంసుల ఒడిలో టుమ్రీ పోషించబడింది. ఉన్నత శిఖరాలను అధిరోహించింది. జగదీప్ జీ, మౌజుద్దీన్ ఖాన్, బయ్యా సాహెబ్, గణపతరావు, గౌహార్ జాన్, మైనా, హుస్నా, విద్యాధరి, బడే రామ్దాస్జీ, చోటే రామ్దాస్జీ, సిద్ధేశ్వరీ దేవీల స్వరంలో టుమ్రీ విశ్వ పటలంపై నిలిచింది. వీరే కాదు, బనారస్లో అనేక మంది సంగీత విద్వాంసులు టుమ్రీ పాడేవారు. బనారస్లో టుమ్రీ రచనాకారులు చాలామంది ఉండేవారు. అజంపియా, అలంపియా, ప్రేంపియా, చాంద్ పియా, రసిక్ పియా, సనత్ పియా, సికిందర్ పియా, రసనా పియా, గౌహర్ జాన్, మునక్కీదేవి, గిరిజాదేవి వంటి వారు తమ సాహిత్యంతో టుమ్రీకి వన్నె తెచ్చారు. టుమ్రీలో భైరవి, సింధు భైరవి, కాఫీ, పీలు, ఖమాజ్, తిలంగ్, గారా, సింధూరా, పహాడి, ఆసా, ధాని, బర్వా వంటి రాగాలు ముఖ్యమైనవి. దేశంలోని విభిన్న ఘరానాలు వాళ్ళ వాళ్ళ భాషలో టుమ్రీ పాడి ఖ్యాతిని ఆర్జించాయి. పాటియాలా ఘరానా నుండి ఉస్తాద్ బడే గులాం అలీ, బర్కత్ అలీ, కిరాణా ఘరానా నుండి అబ్దుల్ కరీం ఖాన్, భీమ్సేన్ జోషి, ఆగ్రా ఘరానా నుండి ఉస్తాద్ ఫయాజ్ ఖాన్, ఢిల్లీ నుండి నసీర్ అహ్మద్, లక్నో నుండి బేగం అఖ్తర్ విశిష్ట స్థానం సంపాదించారు. తుమ్రీ పాటలు సాధారణంగా భక్తిపరంగా ఉంటాయి, లేదంటే ప్రేమమయంగా ఉంటాయి. కానీ రసూలన్ బాయి పాటలు విషాదంగా ఉంటాయి, ఏకపక్ష ప్రేమతో ఉంటాయి. తుమ్రీలో రసూలన్ బాయి పేరు చివరి స్థాయిగా నిలిచిపోయింది. తవాయిఫ్లు నివసించే ఇళ్లును కోటే అంటారు.
Bahumukha Banaras మిగతా చాప్టర్స్ కోసం please like, share and subscribe to our channel.